ముఖ్యమైన రాజ్యాంగ సవరణలు సార్. మొత్తం టోటల్ ఇరవై రాజ్యాంగ సవరణలు, కొన్ని కోడ్ ప్రకారంగా ఉన్నాయి. అందులో మొదటగా చూసుకుంటే భూ సంస్కరణలకు సంబంధించిన ఏడు రాజ్యాంగ సవరణలు సార్. భూ సంస్కరణలకు సంబంధించిన ఏడు రాజ్యాంగ సవరణలు. అలాగే ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన ఆరు రాజ్యాంగ సవరణలు, ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన ఆరు రాజ్యాంగ సవరణలు. అలాగే పార్లమెంట్లో ఎస్సీ ఎస్టీలకు ప్రతి పది సంవత్సరాలకు రిజర్వేషన్ పొడిగింపు గురించి ఏడు రాజ్యాంగ సవరణలు. పార్లమెంట్లో ఎస్సీ ఎస్టీలకు ప్రతి పది సంవత్సరాలకు రిజర్వేషన్ల పొడిగింపు గురించి ఏడు రాజ్యాంగ సవరణలు. మొదటిగా భూ సంస్కరణలకు సంబంధించిన రాజ్యాంగ సవరణలు చూసుకుంటే ఒకటవ రాజ్యాంగ సవరణ పంతొమ్మిది యాభై ఒకటిలో చేశారు. ఒకటవ రాజ్యాంగ సవరణ పంతొమ్మిది యాభై ఒకటి సంవత్సరంలో చేశారు. భూ సంస్కరణలను రక్షించేందుకు తొమ్మిదో షెడ్యూల్లో చేశారు. భూ సంస్కరణలను రక్షించేందుకు తొమ్మిదో షెడ్యూల్లో చేర్చారు. ఇరవై తొమ్మిదో రాజ్యాంగ సవరణ ఇరవై తొమ్మిదో రాజ్యాంగ సవరణ పంతొమ్మిది డెబ్బై రెండు ఇరవై తొమ్మిదో రాజ్యాంగ సవరణ పంతొమ్మిది డెబ్బై రెండు కేరళ రాష్ట్రం రాష్ట్రానికి సంబంధించిన భూ సంస్కరణలు తొమ్మిదో షెడ్యూల్లో చేర్చారు. కేరళ రాష్ట్రం సంబంధించిన భూ సంస్కరణలు తొమ్మిదో షెడ్యూల్లో చేర్చారు. ముప్పై నాలుగో రాజ్యాంగ సవరణ పంతొమ్మిది డెబ్బై నాలుగు ముప్పై నాలుగో రాజ్యాంగ సవరణ పంతొమ్మిది డెబ్బై నాలుగు తొమ్మిదో షెడ్యూల్లో అధికార పరిధి పెంపు గురించి తొమ్మిదో షెడ్యూల్లో అధికార పరిధి పెంపు గురించి. నలభయో రాజ్యాంగ సవరణ పంతొమ్మిది డెబ్బై ఆరు నలభయో రాజ్యాంగ సవరణ పంతొమ్మిది డెబ్బై ఆరు తొమ్మిదో షెడ్యూల్లో నూతన చట్టాలను కలపడం జరిగింది. తొమ్మిదో షెడ్యూల్లో నూతన చట్టాలను కలపడం జరిగింది. నలభై ఏడో రాజ్యాంగ సవరణ పంతొమ్మిది ఎనభై నాలుగు నలభై ఏడో రాజ్యాంగ సవరణ పంతొమ్మిది ఎనభై నాలుగు భూ సంస్కరణలకు సంబంధించి పద్నాలుగు కొత్త చట్టాలను చేర్చారు. భూ సంస్కరణలకు సంబంధించి పద్నాలుగు కొత్త చట్టాలను చేర్చారు. అరవై ఆరో రాజ్యాంగ సవరణ పంతొమ్మిది తొంభై అరవై ఆరో రాజ్యాంగ సవరణ పంతొమ్మిది తొంభై భూ సంస్కరణలకు సంబంధించిన రాష్ట్రాలు చేసిన యాభై ఐదు చట్టాలు తొమ్మిదో షెడ్యూల్లో చేర్చారు. అరవై ఆరో రాజ్యాంగ సవరణ పంతొమ్మిది తొంభై భూ సంస్కరణలకు సంబంధించిన రాష్ట్రాలు చేసిన యాభై ఐదు చట్టాలను తొమ్మిదో షెడ్యూల్లో చేర్చారు. డెబ్బై ఎనిమిదో రాజ్యాంగ సవరణ పంతొమ్మిది తొంభై ఐదు డెబ్బై ఎనిమిదో రాజ్యాంగ సవరణ పంతొమ్మిది తొంభై ఐదు వివిధ రాష్ట్రాలకు చెందిన భూ సంస్కరణలను తొమ్మిదో షెడ్యూల్లో చేర్చారు. వివిధ రాష్ట్రాలకు చెందిన భూ సంస్కరణలను తొమ్మిదో షెడ్యూల్లో చేర్చారు. ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన ఆరు రాజ్యాంగ సవరణలు సార్ చూద్దాం ఇప్పుడు. ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన ఆరు రాజ్యాంగ సవరణలు. అరవై ఐదో రాజ్యాంగ సవరణ పంతొమ్మిది తొంభై అరవై ఐదో రాజ్యాంగ సవరణ పంతొమ్మిది తొంభై ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగబద్ధ హోదా ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగబద్ధ హోదా. డెబ్బై ఏడో రాజ్యాంగ సవరణ పంతొమ్మిది తొంభై ఐదు డెబ్బై ఏడో రాజ్యాంగ సవరణ పంతొమ్మిది తొంభై ఐదు ఎస్సీ ఎస్టీలకు ప్రమోషన్లో రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీలకు ప్రమోషన్లో రిజర్వేషన్లు. ఎనభై ఒకటో రాజ్యాంగ సవరణ రెండు వేలు ఎనభై ఒకటో రాజ్యాంగ సవరణ రెండు వేలు ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లకు సంబంధించిన ఖాళీలు ఆ వర్గాలచే మాత్రమే భర్తీ చేయాలి. ఎనభై ఒకటో రాజ్యాంగ సవరణ రెండు వేలు ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లకు సంబంధించిన ఖాళీలు ఆ వర్గాలచే మాత్రమే భర్తీ చేయాలి. ఎనభై రెండో రాజ్యాంగ సవరణ రెండు వేలు ఎస్సీ ఎస్టీలకు అర్హత మార్కులను తగ్గించవచ్చు విద్యా ఉద్యోగాల్లో. ఎనభై రెండో రాజ్యాంగ సవరణ రెండు వేలలో ఎస్సీ ఎస్టీలకు అర్హత మార్కులను తగ్గించవచ్చు విద్యా ఉద్యోగాల్లో. ఎనభై మూడో రాజ్యాంగ సవరణ రెండు వేలు ఎనభై మూడో రాజ్యాంగ సవరణ రెండు వేలు అరుణాచల్ ప్రదేశ్లో ఎస్సీలకు పంచాయతీల్లో రిజర్వేషన్లు. అరుణాచల్ ప్రదేశ్లో ఎస్సీలకు పంచాయతీల్లో రిజర్వేషన్లు. ఎనభై తొమ్మిదో రాజ్యాంగ సవరణ రెండు వేల మూడు ఎనభై తొమ్మిదో రాజ్యాంగ సవరణ రెండు వేల మూడు ఎస్టీలకు ప్రత్యేక జాతీయ కమిషన్ ఏర్పాటు. ఎస్టీలకు ప్రత్యేక జాతీయ కమిషన్ ఏర్పాటు. నెక్స్ట్ పార్లమెంట్లో ఎస్సీ ఎస్టీలకు ప్రతి పది సంవత్సరాలకు రిజర్వేషన్ పొడిగింపు గురించి ఏడు రాజ్యాంగ సవరణలు చూసుకుందాం ఇప్పుడు. ఎనిమిదో రాజ్యాంగ సవరణ పంతొమ్మిది యాభై ఆరు ఎనిమిదో రాజ్యాంగ సవరణ పంతొమ్మిది యాభై ఆరు ఇరవై మూడో రాజ్యాంగ సవరణ పంతొమ్మిది డెబ్బై ఇరవై మూడో రాజ్యాంగ సవరణ పంతొమ్మిది డెబ్బై నలభై ఐదో రాజ్యాంగ సవరణ పంతొమ్మిది ఎనభై నలభై ఐదో రాజ్యాంగ సవరణ పంతొమ్మిది ఎనభై అరవై రెండో రాజ్యాంగ సవరణ పంతొమ్మిది ఎనభై తొమ్మిది అరవై రెండో రాజ్యాంగ సవరణ పంతొమ్మిది ఎనభై తొమ్మిది డెబ్బై తొమ్మిదో రాజ్యాంగ సవరణ పంతొమ్మిది తొంభై తొమ్మిది డెబ్బై తొమ్మిదో రాజ్యాంగ సవరణ పంతొమ్మిది తొంభై తొమ్మిది తొంభై ఐదో రాజ్యాంగ సవరణ రెండు వేల పది తొంభై ఐదో రాజ్యాంగ సవరణ రెండు వేల పది నూట నాలుగు రాజ్యాంగ సవరణ రెండు వేల ఇరవై నూట నాలుగు రాజ్యాంగ సవరణ రెండు వేల ఇరవై. నూట నాలుగు ఇంపార్టెన్స్ ఏంటంటే లోక్సభకి ఇద్దరు ఆంగ్లో ఇండియన్లు, శాసనసభకు ఒక ఆంగ్లో ఇండియన్లు ఇంతకుముందు నియమించేవారు కదా, ప్రజెంట్ అయితే నూట నాలుగు రాజ్యాంగ సవరణ ద్వారా తొలగించేశారు వారిని.